Subscribe now and press the bell icon. Never miss an update.
Hi అండి, welcome to Mary garden. నేను ఈరోజు మా మంచి ఆరోగ్యకరమైన విషయం మీతో చెప్పాలని, మన గార్డెన్లోనే ఎవరింట్లో అయినా సరే పెంచుకున్న వాళ్ళ ఇంట్లో తప్పక వాడండి. ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి మంచి బీపీ షుగరు అవి పెంచుకోవాలన్నా చేయాలన్నా మనం కొన్ని కొన్ని తినే పదార్థంలో ఆటోమేటిక్గా హెచ్చయిపోతుంది. దాని విషయంలో మనం చాలా నీరసం అయిపోతాము. దాని గురించి మనం కంట్రోల్ చేసుకోవటానికి ఏముందంటే, మనం నేరేడు ఆకు ఉంది కదండి, నేరేడు ఆకు, తర్వాత జామ చెట్టు ఉన్నది, జామ ఆకులు, తర్వాత సీతాఫల ఆకులు, ఈ మూడు కలిపి మనం బాయిల్ చేసుకుని తాగాలి. అది చూపిస్తాను మీకు. ఇదిగోండి నేరేడు ఆకు ఉంది కదా, ఈ నాలుగు తీసుకుంటాను. చక్కగా ఉన్నాయండి. నాలుగు నాలుగు ఐదు వేస్తాను, ఎందుకంటే ఇద్దరు కావాలి కాబట్టి. జామాకు ఇది పూత పిండి కాయలు వస్తున్నాయి, అది చూసి తెంచుకోండి. సరే, చిన్న చెట్లే, పూత ఎలా వేసినా. సీతాఫలాకులండి, ఆ పక్కన ఉన్నది సీతాఫల చెట్టు. మీరు రోజు అంటే ఒక వారం రోజులు అలాగా మీరు కాసుకొని ఆ వాటరు తాగుతూ ఉండండి. మెడిసిన్ కూడా వాడండి, పర్వాలేదు, అది మన కంట్రోల్ అవుతుంది అనమాట. అంటే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. అప్పుడు అలాంటప్పుడు షవరింగ్ వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోవటం వల్ల భయం పడతాం కదా, దానికోసం మన చేతిలోనే ఉంది కాబట్టి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవి చాలా వైద్యానికి మంచివి అండి.
చాలండి, 3 రకాలు కూడా. అలాగే మీరు చేసుకుంటా మెడిసిన్ వాడండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే శుభ్రంగా వాటర్లో వాష్ చేసేసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇంకా ప్రతిదానికి మనం ట్యాబ్లెట్లు కంటిన్యూగా వాడుతున్నాము, దాని ద్వారా కూడా కొంచెం కిడ్నీకి ఎఫెక్ట్ వస్తుంది. అవి ట్యాబ్లెట్లు కొంచెం ఇంకా తక్కువ చేసుకోవడానికి ప్రయత్నించాలంటే ఇలాంటివి కూడా ఇంట్లో మనం చేసుకోవచ్చండి. తర్వాత ఇన్సులిన్ నాకు అది కూడా ఉదయాన్నే మేము డైలీ నవ్వులుతాము, అది కూడా ఉన్నదండి. మీ ఇంట్లో ఎవరి దగ్గర ఉన్నప్పుడు కూడా అది కూడా తినొచ్చండి. అది ఇప్పుడే నేను నవ్వులు వచ్చేసాను. అయ్యండి చూసారు కదా, దీన్ని ఇప్పుడు బాయిల్ చేసుకుందాం. ప్యూరిటీ వాటర్ 2 కప్పులు అవ్వాలి, 2 కప్పులు వాటర్. ఇది బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత మనం వడకట్టుకుని తాగేయాలి. ఓకే అండి, ఇలాగ మీరు కూడా చేసుకోండి. అలా కంటిన్యూగా ఒక వారం రోజులు తాగండి, తర్వాత మీరు చెక్ చేసుకోండి, షుగర్ లెవెల్ తగ్గితే ఉంటుంది. మీరు ఎక్కువగా మందులు కూడా వాడవసరం లేదు. ఓకేనండి, ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులకి స్నేహితులు తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఓకే.
ఇదిగోనండి రెడీ అయినాయి, తాగేస్తున్నాము. మీరు కూడా ఇలా తాగండి, తప్పకుండా పాటించండి. చూసారు కదా, బాగుంటుందండి. అంటే ఆకులే కదా, ఆకులు బాయిల్ చేసి తాగడం అనేది చాలా మంచిది.